అంటే అప్పుడు అమాయకులు, ఇప్పుడు కాదంటున్నారు.
అంటే ఇప్పుడు లౌక్యం తెలిసింది.
వర్డ్ ప్లే జరుగుతుంది ఇక్కడ.
లౌక్యం అంటే ఏంటండి?
నిజంగా తెలియక అడిగారా?
నిజంగా తెలియకనే అడిగాను,
మీకు అర్థమవుతుంది ఇప్పుడు ఎవరు ఇన్నోసెంట్ ఎవరు కాదు.
అంటే నాకు కూడా ఇప్పుడు క్లారిటీ రావట్లేదు యాక్చువల్లీ.
స్టిల్ is innocent.
నిజంగా అడుగుతున్నాను.
నిజంగా తెలియక అడిగారా?
యా.
ఓకే ఓకే, అయితే నమ్ముతున్నా. ఓకే, సో ఏంటి పాటలు, మీ పాట వరకు చూసాము అండ్ మీ ఇద్దరి కాంబినేషన్ ఎలా ఉండబోతోంది అసలు? The love track or the what what we love ఇంట్రెస్ట్గా ఎలా ఉండబోతుంది?
అంటే అంత డీటెయిల్స్
అంటే డీటెయిల్స్ చెప్పలేము, సినిమా స్పాయిలర్ అయిపోతుంది.
లవ్
చిరు లీక్స్ లాగా మంజు లీక్స్ అయిపోతుంది.
వద్దులేండి, మంజు లీక్స్ చేసే అవకాశం ఎక్కడుంది? ఇంకా నా దాకా రాలేదు కదా. చేస్తే మూర్తి లీక్స్, మూర్తి గారు లీక్స్ అవ్వాలి. ఓకే, సో అందుకేనైనా మాకు ముందుకు ఇంకా వేరే ఏ పాటలు రాలేదు అంటే పాటలు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి పాటలు ఉన్నాయి, యా వస్తాయి.
ఓకే okay, very nice. Mahathi Swara Sagar గారు, the background music అయితే అసలు అద్దరిపోయిందండి నిజంగా.
యా సాగర్ చాలా బాగా ఇచ్చాడు స్కోర్,
కోర్స్ that that theme లాంటి ఒక మ్యూజిక్ వస్తుంది కదా.
Music actually Sagar did that in one day అండి. అప్పుడు అనౌన్స్మెంట్ అప్పుడు చేయించాం ఆ థీమ్ మ్యూజిక్.
ఓ
కరెక్ట్గా వన్ డేలో చేసి ఇచ్చాడు. That became the main the theme of Prathinidhi two. అసలు he's done a wonderful job యాక్చువల్గా.
yeah yeah obviously
yeah.
చాలా మంచి score ఇచ్చాడు.
<laughs> that yeah okay.
మూవీలో కూడా మంచి ఆర్ఆర్ ఇచ్చాడు.
సో మాకైతే మీరు జర్నలిస్ట్గా అజయ్ ఘోష్ గారిని ఇంటర్వ్యూ I mean interrogate చేయడం లాంటివి చూస్తున్నాము. అండ్ జిసు సేన్ గుప్తా గారు చాలా ఇంపార్టెంట్ రోల్లో కనిపించబోతున్నారు అర్థమవుతుంది. అండ్ we have Indraja గారు అండ్ ఆల్.
యా
సో వీళ్ళందరి రోల్స్కి ఉన్న స్పె speciality or you know importance ఏంటి, and at the same time మేము రియల్ క్యారెక్టర్స్ని ఏమైనా ఐడెంటిఫై చేసుకుంటామా వీళ్ళల్లో అనేది కూడా ఒక డౌట్, ఒక చర్చ కూడా జరుగుతుంది.
అంటే సచిన్ ఖేడేకర్ చీఫ్ మినిస్టర్ అండి, చాలా మంచి ఆర్టిస్ట్, మంచి performer.
యా అవును.
Jisshu Sen Gupta investigation C B I officer, Indraja గారు ఒక politician, opposition leader. So present day పాలిటిక్స్ని touch చేస్తాము, బట్ ఏ పార్టీని ఏ రాజకీయ నాయకుడిని టచ్ చేయం.
ఓకే.
జనరల్గా ఉన్న అంటే పొలిటికల్ థ్రిల్లర్ ఇది, ఫిక్షన్ మూవీ. ఎవరైనా మీరు కూడా రిలేట్ చేసుకుని చేసుకోవచ్చు ఏదైనా క్యారెక్టర్ని, అది అది మీ ఇష్టం.
అదే అంటే ఇప్పుడు మేము ఒక క్యారెక్టర్ని చూసి ఇది వీళ్ళలాగా అనిపిస్తున్నారు అని అనుకుంటే ఓకే
అలా అనిపించదు, వీళ్ళలాగా ఉన్నారని అనిపించదు, బట్ వాళ్ళకి అనిపిస్తుందేమో ఇది నేనేమో అని. ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఉదయభాన్ క్యారెక్టర్ నేనేమో అని, చెప్పలేము.
ఓకే మేబీ యా
బట్ మిమ్మల్ని చూసి నేను ఉదయభాన్ గారి క్యారెక్టర్ రాయలే.
ఓకే అండి, అది అర్థమైందండి. రాసుంటే నన్నే పెట్టు.